గురు, ఒక్కసారి టేబుల్ మీద ఉన్న ఐటమ్స్ అన్ని చూడండి. అన్లిమిటెడ్ గా ఎంత కావాలంటే అంత తినొచ్చు బఫెట్ లో. Four ninety nine rupees per person cost. అసలు ఇందులో ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో చూడండి. ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేయండి. ఈ బఫెట్ లో చాలానే ఐటమ్స్ ఉన్నాయి. స్పెషల్ గా తందూరి చికెన్ వింగ్స్, హరాబరా కబాబు, చికెన్ పులావ్, తందూరి మటన్ curry, bisibelebath, Kashmiri special curd rice, desserts, mocktails, ఇంకా నాన్స్, స్టార్టర్స్, చాలానే ఐటమ్స్ ఉన్నాయి. ఈ రెస్టారెంట్ లో స్పెషల్ డబుల్ ధమాకా ఆఫర్ ఇంకోటి ఉందండి. వన్ నైన్టీ నైన్ రూపీస్ కే అన్లిమిటెడ్ గా చౌదరి గారి కోడి పులావ్, ఒక మాక్టైల్ కూడా ఇస్తున్నారు. అన్లిమిటెడ్ అంటే ఓన్లీ రైసే కాదండి, చికెన్ కూడా. మాస్టర్ బ్లాస్టర్ రెస్టారెంట్ లొకేషన్ మన విజయవాడ కానూరు మ్యాక్స్ స్టోర్ పైనే ఉంటుంది, near Sono vision. Unlimited buffet offer వచ్చి ఫిఫ్టీన్త్ ఫాదర్స్ డే రోజు, సండే రోజు twelve P M to four P M వరకు మాత్రమే. అన్లిమిటెడ్ పులావ్ ఆఫర్ మాత్రం సిక్స్టీన్త్ టు ట్వంటీ ఫస్ట్ వరకు, అంటే మండే టు ఫ్రైడే వరకు ఈ ఆఫర్ ఉంటుందండి. రెస్టారెంట్ అంబియన్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తో విజిట్ చేయడానికి.